కీచక ఉపాధ్యాయునికి దేహశుద్ధి. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలో ఓ మైనర్ బాలికను మూడు నెలలుగా లైంగికంగా మానసికంగా వేధిస్తున్న ఇంగ్లీష్ టీచర్ మామిడి శ్రీనివాస్ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుని నిలదీగా రివర్స్గా వారిపైనే కేసులు పెడతానని బెదిరించగా తల్లిదండ్రులు ద్రేహ శుద్ధి చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు.
మేడం లేదు.
ఉపాధ్యాయుడు మామిడి శ్రీనివాసు కొన్ని ఉపాధ్యాయ సంఘాలు కలిసి విద్యార్థిని కుటుంబముతో రాజుకి మంతనాలు జరుపుతున్నారు. ఇది తెలుసుకున్న ఎంఈఓ నాగయ్య సంఘటన స్థలానికి చేరుకుని ఈ ఘటన నిజమేనని నిర్ధారించారు. వెంటనే ఉపాధ్యాయునికి సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు.
ఆ డాడీ మాకు ఇంగ్లీష్ టీచరు
పేరు?
శ్రీనివాస్. ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళకి థర్డ్ పీరియడ్లో చెప్తాడంట, ఇది చూడకపోతే క్లాస్ కాయ మాకాయ చూస్తలేవేంది, బయటికి పోతుంటే ఇట్లా బయట కనపడితే డల్లుకు కనపడుతున్నవేంది. ఆ, ఆ, ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరకు పోయి వస్తుంటే క్లాస్ దగ్గర కనపడి కారు ఆపి మరీ ఆ, మా కాలేజీకి రావట్లేవేంది, నువ్వు వస్తావని చూస్తున్నా, ఇద్దరు ముగ్గురు పిల్లల్ని ఇలాగా వేధిస్తుండా సార్. మరి ఆయన ఏందో మాకు తెలియదు. లేకపోతే ఆయన గవర్నమెంట్ టీచరా లేకపోతే ఒక గురువు అని దేవాలయం అని నమ్మి పంపిస్తాం. ఇటువంటి వ్యక్తిని మేము ఎంతవరకు చూడలేం. మేము చదువుకున్నాం, మా కొడుకు వాళ్ళనే చదువుకున్నాం, అందరం చదువుకున్నాం. హెడ్ మాస్టర్ గారు కూడా మాకు తెలుసు అలా ఈ వ్యక్తి అనే వ్యక్తి ఇంత పాపాత్ముడని మాకు తెలియదు. చిన్న పిల్లల్ని చూసి పదిహేను ఏళ్ళ వయసు లేదు ఆ అమ్మాయి ఇలా టార్చర్ చేయడం ఏంది? గవర్నమెంట్ కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.